Audio Jungle.
ప్రజాస్వామ్యం జై జై బాపు, జై జై బాపు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైన జై భీమ్, జై భీమ్.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జై బాపు. కాంగ్రెస్
జై జై కాంగ్రెస్.
జై జై.
ప్రేమ పంచుతాడురా ఆడపిచ్చినట్టి సోనియమ్మ రుణము తీర్చగా రాహుల్ గాంధీ హుస్నాబాదు కట్ట మీద పొద్దై పడితే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే పోరు బిడ్డ పొన్నమన్న ముందుకు నడిచే సర్వాయి పాపన్న సైనికుడన్న.
ఆ దిశలో పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
బయలెల్లి వస్తుండు, బయలెల్లి వస్తుండు.
ప్రత్యేక ధన్యవాదాలు. ఎక్కడ ఎన్ని పనులున్నా మా ఊరు మీద అభిమానంతో ఇంత దూరం మా కోసం వచ్చినారు. ధన్యవాదాలు.
ప్రజాస్వామిక వాదులందరికీ పేరు పేరున నమస్కారం. మనమందరం ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనే అవకాశం రాలే.
కానీ ఉద్యమంలో మనం ఎవరికి పాల్గొనే అవకాశం లేదు. కానీ తెల్లదొరల నుంచి ప్రాణాలు అర్పించి శాంతియుతంగా అహింసా పద్ధతిలో పోరాటం చేసినటువంటి మహాత్మా గాంధీ మనందరికీ స్ఫూర్తి ప్రదాత. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ఏ విధంగా ఉండాలి, భారతదేశానికి సంబంధించిన ఏ ఇబ్బంది కలగద్దంటే మనకు ఒక రాజ్యాంగం ఉండాలని రచించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇలా అటువంటి స్వాతంత్రం తెచ్చినటువంటి బాపూజీ ఆకాంక్షలకు అనుగుణంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగానికి అనుగుణంగా భారతదేశం నడుస్తూ పోతా ఉంటుంటే ఈ మధ్య కాలంలో ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించి తూట్లు కొడుతూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా అధికారంలో ఉన్నటువంటి పార్టీలు వ్యవహరిస్తున్న సందర్భంగా మళ్ళీ ఈ తరం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, ఆనాడు కష్టపడి సాధించినటువంటి స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి. స్వాతంత్రం మనకు తెలియకుండానే అనేక రక్షణలు ఇస్తాయి. స్వాతంత్రం మనల్ని ఏ విధంగా కాపాడుతుంది, రాజ్యాంగం మనల్ని ఏ విధంగా రక్షిస్తుందో ఇలా మన అందరికీ తెలుసు. కాబట్టి ఇలా దేశవ్యాప్తంగా జై బాపు మహాత్మా గాంధీని స్మరించుకుంటూ, జై భీమ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్మరించుకుంటూ, జై సంవిధాన్ రాజ్యాంగాన్ని రక్షించుకుంటూ మనం ఇలా ఈ గ్రామాల్లో తిరుగుతూ ఉన్నాం. అమ్మ మీ అందరూ ఇలా ఈ గ్రామంలో ఇటు ఒకవైపు రాజ్యాంగాన్ని రక్షించుకొని తిరుగుతూనే రాష్ట్ర స్థాయిలో మరి అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మీ అందరికీ కూడా మా వాళ్ళు చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా గ్రామాల్లో హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు కూడా చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇవి కాక ఇటీవల చారిత్రాత్మకంగా రెండు, ఒక ఎస్సీ కేటగిరేషన్, బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఆ కార్యక్రమంలో తీసుకున్నాం. ఈ విధంగా జరిగే కార్యక్రమాల్లో మీరంతా స్వాతంత్రం మనకు తెచ్చినటువంటి పెద్దల్ని జ్ఞాపకం చేసుకుంటూ భవిష్యత్తు పిల్లలకు కూడా ఆ స్వాతంత్రం యొక్క ఫలితాలు అందాలే, అంటే రాజ్యాంగం రక్షింపబడాలి అనేటువంటి ఆలోచనతోటే ఇలా కాంగ్రెస్ పార్టీ మరొక్కసారి ఈ రాజ్యాంగాన్ని కాపాడడానికి ఈ స్వాతంత్ర ఫలాలు క్షేత్రస్థాయి ప్రజల దాకా పోవాలని ఈ యాత్ర చేస్తా ఉన్నాం. మీ అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే రాజ్యాంగం లేకపోతే ఒకరికొకరు కోసుకొని తినేటువంటి పరిస్థితి వస్తుంది. రాజ్యాంగం లేకపోతే, ప్రజాస్వామ్యం లేకపోతే ఇలా మనకు తెలుస్తలేదు కావచ్చు. ఒక్కసారి ప్రజాస్వామ్యం రాజ్యాంగం లేకపోతే ఎంత ఇబ్బందులు అవుతాయో మరి అటువంటి పరిస్థితి రాకుండా ఉండడానికే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఈ పోరాటం చేస్తూ ఉంది. మీ అందరికీ తల్లి తప్పకుండా మీరు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఒక తృప్తి. మన ఆనాడు స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలే, కానీ ఇలా రాజ్యాంగాన్ని రక్షించడానికి జరిగే ఈ ఉద్యమంలో పాల్గొంటా ఉన్నాం.
అదేవిధంగా మీకు ఈరోజు ఊర్లలో నేను ఇప్పుడు అడిగిన రాగానే నేను త్రాగునీళ్ళ సమస్య ఉందా అంటే లేదన్నారు. ఒకవేళ ఉంటే కూడా ఎండాకాలం బాగా తీవ్రంగా ఉన్నది, ఉంటే కూడా దాన్ని పరిష్కరించేటువంటి బాధ్యత మాది. రైతుల ధాన్యం కొనుగోలు ప్రారంభమైంది. రైతులకు సంబంధించి భరోసా పడతా ఉన్నాయి, పైసలు రోజు కొన్ని కొన్ని పైసలు పడతా ఉన్నాయి. దాంతో పాటుగా సన్న వాళ్ళకి ఐదు వందలు మీకు ఊర్లలో ఇలా సన్న బియ్యం పంపిణీ జరుగుతూ ఉంది. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునేటువంటి పరిస్థితి తినలేక ఇలా ఊర్లలో సన్న బియ్యం వచ్చినాయా? బాగానే ఉన్నాయా? సన్న బియ్యం వచ్చినాయి. నా అక్క చెల్లెలు ఆర్టీసీ బస్సులో ఫ్రీగా తిరుగుతూ ఉన్నారు. అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
అమ్మా, ఈయనే దగ్గరనే కూర్చున్నావా తల్లి?
ఎండలో ఎంత కరెంటు ఫ్రీ వస్తూ ఉన్నది. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి, తప్పకుండా చేస్తామని ఉన్నా.
దగ్గరనే కూర్చున్నది.
ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించడానికి, మనం ప్రజాస్వామ్యంగా బతకడానికి మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తూ, ఏ విషయం ఉంటే తప్పకుండా గ్రామాలకు సంబంధించి కానీ మండలాలకు సంబంధించి కానీ ఉన్నాయి మనం మనం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. భవిష్యత్ తరాలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈరోజు ప్రజాస్వామ్యం ఉండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం.